ఇక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కర్కాటక రాశి వారు చేయవలసిన పరిహారాలు మనం తెలుసుకుందాం. వాగర్ధావివ సంపృక్తౌ అగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఓం శ్రీ విఖనస గురవే నమః. ఇక ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారు ముఖ్యంగా అష్టమ శని దోషం తొలగిపోతుంది. కర్కాటక రాశి వారికి లాభస్థిత బృహస్పతి నుంచి ద్వాదశంలోకి గురువు గారు మారటం, అలాగనే రాహుకేతువులు ఈ సంవత్సరం తృతీయంలోంచి ధనస్థానంలోకి కేతువు, భాగ్యస్థితిలో ఉన్న రాహు అష్టమ స్థానంలోకి రావటం కర్కాటక రాశి జరుగుతుంది. మరి అష్టమ శని దోషం పోయింది కాబట్టి చాలా వరకు సమస్యలు అధిగమించగలుగుతున్నాం. మరి ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు ఏం చేస్తే బాగుంటుంది అంటే అష్టమ రాహు దోషం పోవటం కోసం ప్రతిరోజు కూడా దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని జపం చేసుకోండి. ప్రతిరోజు కూడా దుర్గా నామాన్ని స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అంటూ దుర్గా అమ్మవారి యొక్క బీజాన్ని జపం చేయండి. చక్కగా వారంలో ఒక్కసారి ఆ శుక్రవారం రోజు అమ్మవారి కుంకుమార్చన చేయించండి. కర్కాటక రాశి వారికి ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. రాహుకాలంలో ముఖ్యంగా రాహుకాల ప్రయాణం కానీ, రాహుకాలంలో మీరు సుదూర ప్రాంతాలకు యాత్రలు కానీ, కొత్త వాహనాలు కొనుక్కునేవారు కానీ, కొత్తగా ప్రయాణాలు చేసేవారు కానీ, కొత్తగా కన్స్ట్రక్షన్స్ చేసేవారు కానీ, ఈ ట్రాన్సాక్షన్స్ చేసేవారు కానీ, మీ ఫైనాన్షియల్గా ఫండ్ బ్లాక్ అయిపోవటం, రాహుదోషం వల్ల అనవసర అపవాదవమానాలు పడటం, ఆకస్మికమైనటువంటి ఇబ్బందుల నుంచి తొలగిపోవటం కోసం నెలలో ఒక్కసారైనా సరే దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోవటం, కనీసం సంవత్సరంలో ఒక మూడు నెలలకు ఒకసారి, అంటే శక్తి ఉన్నవారు నెల నెలా కూడా దుర్గా సప్తశతి హోమాన్ని చేసుకోవచ్చు. దాన్ని చండీ అంటాం. చండీ పారాయణ, చండీ హోమాన్ని మీరు చేసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. దీంతో పాటుగా ప్రతి గురువారం కూడా దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు చదువుకోండి. కర్కాటక రాశి వారికి మే పదహారు నుంచి ద్వాదశ గురువు యొక్క ప్రభావంతో విద్యార్థులకు బాగుంటుంది, వ్యవసాయదారులకు బాగుంటుంది, వ్యాపారస్తులకు బాగుంటుంది. అన్ని రకాలుగా కూడా ద్వితీయ కేతువు అష్టమ రాహు కాబట్టి బుధవారం రోజు విశేషంగా గణపతి ఆరాధన, అంటే గరికతో కుంకుమతో వినాయకుడిని పూజ చేయండి. చక్కగా ప్రతిరోజు దుర్గానామాన్ని జపం చేసుకోండి. నెలకొకసారి దుర్గా అమ్మవారి దర్శనం చేయండి. మూడు నెలలకు ఒకసారి చండీ హోమాన్ని చేసుకున్నట్లయితే అపారంగా గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. ఈ ఐదు పరిహారాలు కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రతి పనిలో, అంటే వ్యాపారంలో ఉండేవారు, వృత్తి సంబంధితంగా పనిచేసేటువంటి వారికి, ఆరోగ్యపరంగా ఉండేటువంటి వారికి, ఫైనాన్షియల్ ధన రుణ సమస్యల్లో ఇబ్బంది పడేటువంటి వారికి కూడా, ముఖ్యంగా కోర్టు వ్యవహారాలు, స్పెక్యులేషన్స్, ట్రేడింగు అన్ని వ్యవహారాల్లో కూడా విజయవంతంగా ముందుకెళ్ళాలి అంటే నేను చెప్పిన ఈ ఐదు పరిహారాలు కర్కాటక రాశి వారు చేసుకున్నట్లయితే మీకు అన్ని రకాలుగా ఈ సంవత్సరం కూడా విజయవంతంగా ముందుకెళ్ళటానికి చాలా చక్కటి అవకాశం లభించే సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనం చెప్పుకోవచ్చు.